హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఐరన్, పొటాషియం అధికంగా కలిగి ఉండి రక్తహీనతను తగ్గించి ఎముకల దృఢత్వాన్ని పెంచడమే కాకుండా ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల డైజెషన్కి ఎంతగానో ఉపయోగపడే ఓట్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్ తోటి ఒక హెల్దీ లడ్డు రెసిపీ ఈరోజు వీడియోలో చూద్దామండి. ఈ హెల్దీ లడ్డూని రోజుకి ఒకటి తీసుకున్నట్లయితే రోజంతా అలసట అనేది లేకుండా ఎనర్జెటిక్గా ఉండొచ్చు. మరి ఇంత మంచి ఈ లడ్డు రెసిపీ చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని రెగ్యులర్గా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ లడ్డు చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో అరకప్పు బాదం తీసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బాదం ఇంకా లోపలి వరకు వేగి బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత బాదం అనేది ఇలా క్రిస్పీగా అవుతాయి. వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక అరకప్పు పల్లీలు వేసుకొని మంటని సిమ్లోనే ఉంచుకొని నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేసినట్లయితే పల్లీలు అనేది లోపల వరకు వేగి బాగా క్రిస్పీగా అవుతాయి. వీటిని మరీ మాడనివ్వకుండా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ సన్న ముక్కలుగా కట్ చేసుకున్న పిస్తాని వేసుకొని పిస్తా బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నట్లయితే పిస్తా అనేది బాగా క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు వీటిని కూడా వేరొక గిన్నెలోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇక్కడ మీరు పిస్తా ప్లేస్లో జీడిపప్పు అయినా తీసుకోవచ్చండి. సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో మిగిలిన నెయ్యిలో ఒక కప్పు వరకు ఓట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అరకప్పు బాదం, అరకప్పు పల్లీలకి ఒక కప్పు ఓట్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇక్కడ ఓట్స్ అనేవి రోల్డ్ ఓట్స్ అయినా స్ప్లిట్ ఓట్స్ అయినా ఏవైనా తీసుకోవచ్చండి. అవసరమైతే మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కమ్మటి వాసన వస్తూ బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఓట్స్ని ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మంటని సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకున్నట్లయితే ఓట్స్ అనేది బాగా క్రిస్పీగా అయ్యి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నింటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారే లోపల నేను ఇక్కడ ఒక ఎనిమిది ఖర్జూరం తీసుకున్నానండి. వీటిని గింజలేమీ లేకుండా తీసేసుకొని పక్కనుంచుకోవాలి.
ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు ఇంకా బాదం వేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న ముక్క దాల్చిన చెక్కని వేసుకొని బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. దా ఇక్కడ దాల్చిన చెక్క వేసుకోవడం వల్ల లడ్డూకి మంచి ఫ్లేవర్ రావడమే కాకుండా డైజెషన్ కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. మీకు దాల్చిన చెక్క ఫ్లేవర్ నచ్చినట్లయితే ఇక్కడ దాల్చిన చెక్క ప్లేస్లో ఒక రెండు మూడు ఇలాచీ వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా బరకగా మిక్సీ పట్టిన తర్వాత ఇందులోనే ఓట్స్ ఇంకా ఖర్జూరం, ఒక పావు కప్పు బెల్లం కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేలాగా మిక్సీ పట్టుకోవాలి. బెల్లంతో పాటు ఒక చిటికడు ఉప్పు కూడా వేసుకున్నట్లయితే లడ్డు అనేది బాగా టేస్టీగా ఉంటుంది. వీటన్నింటినీ కలిపి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న పిస్తా ఇంకా ఒక పావు కప్పు ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలిసేలాగా చేత్తో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇందులోంచి కొంచెం తీసుకొని లడ్డులా చుట్టుకున్నట్లయితే మనకి లడ్డు అనేది వచ్చేస్తుందండి. ఇందులో ఖర్జూరం ఇంకా బెల్లం వాడాం కాబట్టి పాలు కానీ నెయ్యి కానీ వేయకుండానే లడ్డు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలానే అన్ని లడ్డూలు చుట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే healthy and tasty oats dry fruit laddu అనేది రెడీ అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇది పిల్లలకి, పెద్దలకి, ప్రెగ్నెంట్ లేడీస్కి అందరికీ చాలా మంచిది. ఎవరైనా తీసుకోవచ్చు. అలాగే డైట్ చేసే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఇలా హెల్దీగా చేసిచ్చామంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది ఒకసారి చేసుకుంటే టెన్ డేస్ పాటు నిల్వ కూడా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching. Please subscribe.